ఆపి ఉన్న బస్సు డ్రైవర్ల పైన, క్లీనర్ల పైన అర్ధరాత్రి సమయంలో దొంగలు దాడులు చేసి తీవ్రంగా గాయపరిచి వారి వద్ద నుంచి నగదును, సెల్ ఫోన్లను ఎత్తుకెళ్లిన సంఘటన సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం చెన్నేకొత్తపల్లి మండలం నాగసముద్రం గేటు సమీపంలో శుక్రవారం తెల్లవారుజామున 3:30 గంటల సమయంలో చోటు చేసుకుంది. స్థానిక దాడిలో గాయపడిన ఐదుగురు బస్సు డ్రైవర్లు, క్లీనర్లు తెలిపిన సమాచారం మేరకు శుక్రవారం తెల్లవారుజామున తెలంగాణ నుంచి బెంగళూరుకు వెళ్తున్న సందర్భంలో అర్ధరాత్రి సమయంలో బస్సులను నాగసముద్రం గేట్ సమీపంలో ఆపివేసి నిద్రపోవడం జరిగిందని, ఈ సందర్భంలోనే గుర్తు తెలియని కొంతమంది దొంగలు తమ పైన దాడులు చేసి తమ వద్ద ఉన్న నగదును, సెల్ ఫోన్లను ఎత్తుకెళ్లడం జరిగిందని, తమకు న్యాయం చేయాలని దొంగల దాడిలో గాయపడిన బస్సు డ్రైవర్లు పేర్కొనడం జరిగింది. గాయపడిన డ్రైవర్లను, క్లీనర్లను చెన్నే కొత్తపల్లి పోలీసులు స్థానిక ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ సంఘటనపైన చెన్నే కొత్తపల్లి ఎస్ఐ వెంకటేశ్వర్లు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు.